Tarot divine messages one. Dear viewers, ఒక పర్సన్ దాంకొని మిన్న మిమ్మల్ని లీగల్ విషయాలలోకి ఇన్వాల్వ్ చేయాలి లేదా మీకు ఆరోగ్యం బాగోకుండా చేయాలి, వాళ్ళు దాంకొని తెలియ మీకు తెలియకూడదు ఆ విషయం అని అనుకుంటున్నారంట. ఎవరు వాళ్ళు అనేది వీడియో ద్వారా చూద్దామండి. అండ్ ఎందుకు అలా అనుకుంటున్నారు అనేది కూడా చూద్దాం. ఏంజల్ మీకు ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది ఏంజల్ని అడిగి తెలుసుకుందాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. విషయంలో గ్రూప్ మీటింగ్ పెట్టుకుంటున్నారంట. ఎవరు వాళ్ళు, ఏం చేద్దామని పెట్టుకుంటున్నారు, మీ వెనక వాళ్ళు చేస్తున్న కుట్రలు ఏంటి, ఏం చేద్దాం అనుకుంటున్నారు భవిష్యత్తులో అనేది నేను రీడింగ్ ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఇంకా ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారికి తెలియకూడదు అని చెప్పి వారి వెనుక వాళ్ళని లీగల్ మ్యాటర్స్లోకి ఇన్వాల్వ్ చేద్దామని చూస్తున్నారంట. ఎస్, డబ్బుల కోసం ఎవరు వాళ్ళు, ఎందుకు చూస్తున్నారు ప్లీజ్ చెప్పండి ఏంజల్స్. మిమ్మల్ని ఏ రకంగా కూడా ఆపడానికి వాళ్ళకి అవకాశం లేదండి. న్యూ బిగినింగే లేదు బాధ పెట్టడానికి, ఏడిపించడానికి. అందుకని చెప్పి వాళ్ళు మీతో గొడవ పడాలి అనుకుంటున్నారంట. వేరే వాళ్ళకి చెప్తున్నారంట ఇండైరెక్ట్గా. వాళ్ళ డైరెక్ట్గా వాళ్ళు మీతో గొడవ పెట్టుకోకుండా, డైరెక్ట్గా మిమ్మల్ని ఏమనకుండా, వాళ్ళ మీదకి ఏమీ రాకుండా వాళ్ళు డిస్టెన్స్లో ఉండి, అంటే దూరంగా ఉండి వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళని మీ మీద గొడవకు పంపుతున్నారంట. ఎలాగన్నా సరే మీకు ఒక పెద్ద సాడ్ న్యూస్ క్రియేట్ చేసేయాలి అని చెప్పి, మీరు జీవితంలో ముందుకు వెళ్ళనివ్వకుండా చేసేయాలి, ఇంక ఇక్కడితో ఆపేయాలి మీ జీవితాన్ని అని చెప్పి వర్క్ ఆన్ చేస్తున్నారంట. సెల్ఫ్ కేర్ లేకుండా చేసి మిమ్మల్ని తలకిందులుగా చేసేయాలి అని అనుకుంటున్నారంట వాళ్ళెవరూ తెలియకుండా. ఎస్, ఫోర్ ట్వంటీస్ అండి. చీటర్స్ కర్మ అనుభవిస్తున్నారు ప్రజెంట్. కన్ఫర్మేషన్. వర్క్ ప్లేస్లో వాళ్ళు బ్రేకప్ అయిన వాళ్ళండి. సెల్ఫ్ కేర్ లేకుండా చేద్దాం అనుకుంటున్నారు కానీ న్యూ బిగినింగ్ అయితే లేదండి వారికి. ఎస్, వాళ్ళు ఏంటంటే మీ పరువు తీయాలి అనుకుంటున్నారు ప్రస్తుతానికి. వాళ్ళ గురించి అందరికీ తెలిసిపోయింది కాబట్టి మిమ్మల్ని ఎలాగైనా బాధ పెట్టాలి అని అనుకుంటున్నారంట. సో మీ పరువు తీయాలి అంటే మిమ్మల్ని లీగల్ విషయాల్లోకి ఇన్వాల్వ్ చేసి ప్రస్తుతం మీరు ఏదైతే పని చేస్తున్నారో దాన్ని ఆపేయచ్చు అనుకుంటున్నారంటండి. సో జీ గౌరవంగా ముందుకెళ్తున్నారు కాబట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి వాళ్ళు మిమ్మల్ని ఇండైరెక్ట్గా మ్యానిపులేట్ చేసి డైరెక్ట్గా వాళ్ళు మిమ్మల్ని వెన్నుపోటు వేద్దామని అనుకుంటున్నారంట. ఎస్, బ్లేమ్ చేసి, అంటే గొడవ పడిన తర్వాత వాళ్ళు ఇన్ ఇన్వాల్వ్ అయ్యి, కానీ అదేది జరగదండి, జరగదు, వాళ్ళ క్రియేషనే జరగదు అని చెప్పి ఏంజల్స్ చెప్పేస్తున్నారు. మిమ్మల్ని బ్లేమ్ చేయడానికి పర్మిషన్ లేదు, డివైన్ పర్మిషన్ లేదండి. వాళ్ళు మీరు చేస్తున్న పనిని ఆపడం కోసం చేద్దాం అనుకుంటున్నారంట. అలా ఎదురు చూడడమే తప్ప మిమ్మల్ని ఏ రకంగా కూడా మీ విషయంలో వాళ్ళు ఏమి క్రియేట్ చేయరు, చేయలేరు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్.
ఎస్, మిమ్మల్ని ఏ రకంగా కూడా నెగిటివ్ లీగల్ విషయాల్లో ఇన్వాల్వ్ చేయలేరండి. ఓకేనా? జస్టిస్ కన్ఫామ్, మీ విషయంలో జస్టిస్ కనిపిస్తుంది. అందుకని చెప్పి డేటింగ్ డ్రామా ఆడదాం అనుకున్నారంట. దాంకుని వేరే వాళ్ళని పంపించి ఆ విధంగా చేసి మీకు సిక్ అయ్యేలాగా, మీకు అనారోగ్యం వచ్చేలాగా చేద్దాం అనుకున్నారంట. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఒక ఓకే, మీ పరువు తీయడం కోసం వాళ్ళు నే ఏంటంటే మిమ్మల్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేయడం కోసం ఒక బ్రదర్ ఫిగర్ అండి, ఒక కింగ్ ఆఫ్ కప్స్, ఒక ఓల్డ్ ఓల్డ్ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టాలని చెప్పి ఏదో క్రియేట్ చేద్దాం అనుకున్నారు, జరగలేదండి. మిమ్మల్ని పంపించేద్దాం అనుకున్నారంట ఊరు నుంచి లేదా చేస్తున్న పని నుంచి. ఆ విధంగా చేయమని చెప్పి వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి డబ్బులు పోగొట్టుకున్నారండి. జస్టిస్ సర్వడ్, మీ విషయంలో జస్టిస్ చేశానని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. మీ పరువు తీయాలని చూసినందుకు వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారు. అండ్ వాళ్ళు ఏంటి అనేది ప్రతిసారి వాళ్ళకు నిరూపించుకుంటూనే ఉన్నారు. దాని ద్వారా వాళ్ళ కర్మలే వాళ్ళు అనుభవిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు కావాలి అనుకున్నప్పుడు వాళ్ళకి సాయం చేసేవాళ్ళు ఎవరూ లేరండి. ఏ రకంగా కూడా సాయం అందదు. ఓకేనా? ఎస్, డబ్బులు ఇచ్చి మిమ్మల్ని బాధ పెట్టడానికి చూస్తున్నందుకు ఒక పర్సన్ని జీవితమే తలకిందులైపోతుందండి. మీ జోలికి మళ్ళీ ఇన్వాల్వ్ అయ్యి మీ జోలికి వస్తే ఒక ఫాదర్ ఫిగర్, నైబర్ అండి. క్లియర్గా వాళ్ళు మీ మీద నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. ఓకేనా? ఫాదర్ ఏజ్ ఉన్న వాళ్ళండి, మీతో మాట్లాడుతున్నారు వాళ్ళు. సో గొడవ పెట్టుకోని ఎలా చేయాలి అని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. అది రివర్స్ అయిందండి. అవకాశమే లేదు వారికి. నైబర్స్కి కానీ లేదా మీ ఇంట్లో వాళ్ళకి కానీ అవకాశం లేదండి. వాళ్ళు ఏంటి అంటే మీతో గొడవ పెడుతున్నప్పుడు వాళ్ళు వాళ్ళని మ్యానిపులేట్ చేసి మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేసేద్దాం అనుకుంటున్నారంట. బ్లేమ్ చేసి మీరు ఏదో తప్పు చేశారు అని చెప్పి, కానీ అది క్రియేషనే కుదరలేదండి. మీ డివైన్ జరగనివ్వలేదు. ఫీమేల్ అండి, ఈ విషయంలో ఏదో క్రియేట్ చేద్దాం అనుకున్నారంట, వెనుపోటు వేయడానికి వారికి అవకాశం లేదండి. సో వాళ్ళు మీ పరువు తీద్దాం అనుకున్నారంట, మీరు చేయండి ఏదో చే చేశారు అని చెప్పి. మీ ఫాదర్ ఫిగర్ ఎవరైతే ఫాదర్ ఫిగర్ ఎవరైతే ఉన్నారోనండి వాళ్ళకి ఈ ఓల్డ్ ఉమెన్ సహాయం చేస్తుంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టడంలో, మీ పరువు తీయడంలో. ఓకేనా? వెన్నుపోటు వేద్దాం అనుకున్నారంట. మిమ్మల్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేయడానికి ఈ లేడీ అనేది ఉత్తర సాక్ష్యం అండి. బాధ పెడదాం అనుకున్నారు కానీ బాధ పెట్టడానికి అవకాశం లేదు, దారి కూడా లేదు. సో దారులు లేవండి, క్లియర్గా లేవు. ఫ్యామిలీని తలకిందులు చేయాలి అనుకున్న పని అయితే జరగలేదు ఆవిడ అనుకుంది. మీ డివైన్ ఎవరైతే ఉన్నారో గాడ్నెస్ క్లియర్గా వాళ్ళని కొట్టిపడేశారండి. ఏ రకంగా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేరు. ఎస్, మీకు ఏ రకంగా కూడా మిమ్మల్ని బాధ పెట్టలేరు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేయమని, మీ లైఫ్లో ఒక పాజిటివ్ వైబ్స్ అనేది ఉండకూడదని ఈ లేడీ అనుకుంటున్నారండి. వాళ్ళు మిమ్మల్ని జలసీగా ఫీల్ అవుతున్నారు. మీరు ప్రస్తుతం విక్టరీలో ఉన్నారండి. విక్టరీలో ఉన్నారని వాళ్ళు చూసి తట్టుకోలేక అలా జరగకూడదు, మీరు మెరుగుపడకూడదని గతంలో చాలా రకాలుగా చేశారు. సో వాటన్నిటిని దాటుకొని మీరు ముందుకు వచ్చారు. ఇప్పుడు వాళ్ళు మళ్ళీ ఎంటర్ అయ్యి మీ లైఫ్లోకి తిరిగి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారంట. సో కీప్ ఇలాంటి వాళ్ళకి కొంచెం దూరంగా ఉండండి, ఓకేనా? వాళ్ళు ఏంటి అంటే ఎస్, వాళ్ళు అనుకుంది జరగలేదు, ఏ రకంగా కూడా ఆపలేకపోయారు, ఏ రకంగా కూడా తప్పించలేకపోయారు. న్యూ బిగినింగే లేదండి. మీరు చేస్తున్న పనిలో మీరు సెటిల్ అవ్వడం కన్ఫామ్, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? మీరు చేస్తున్న పనిలో చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ అనేవి చేసుకోవాలి అని చెప్తున్నారండి. లక్ అనేది మీ సైడ్ ఉంది, ఓకేనా? మీరు ఏం చేసినా సరే మీకు కలిసి వస్తుంది, అందులో ఎలాంటి డౌట్ లేదు. చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ చేసుకోండి, ఏది మేము ఫస్ట్ చేయాలి, ఏది తర్వాత చేయాలని ప్లాన్ చేసుకోండి అని చెప్తున్నారు. బిగ్ పిక్చర్లో చూడండి, మీరు చేస్తుంది లాంగ్ టర్మ్ ప్లాన్ చేసుకోండి, ఓకేనా? మీ కంట్రోల్లో లేని చాలా సిచ్యువేషన్స్ ఎండింగ్ వచ్చేస్తాయి. సో బ్రేక్స్ తీసుకుంటూ ఉండండి, చేస్తున్న పనిలో కంటిన్యూగా చేస్తూ స్ట్రెస్ అవ్వద్దు, ఓకేనా? ది స్పిరిచువాలిటీని మీరు చేస్తున్న పనిని బ్యాలెన్స్ చేసుకోండి. మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి, అలాగని దేవుడి మీద నమ్మకాన్ని వదలద్దు. దేవుడి మీద మొత్తం భారం వేసేయకుండా మీ వంతు కూడా ఎంతో కొంత ఉండాలి, ఓకేనా? వర్క్ త్రో your fears అండి. మీ యొక్క కాన్ఫిడెన్సే మీకు సక్సెస్కి దారితీస్తుంది. సో కాన్ఫిడెంట్గా చేయండి. మీరు వెళ్తున్న దారిలో మనీ వస్తాయా రాదా, మంచిదా కాదా అని మీరు ఆలోచిస్తుంటే ఖచ్చితంగా మంచిదే అండి, అందులో ఎలాంటి డౌటు లేదు, ఓకేనా? మీ యొక్క హార్డ్ వర్క్ అనేది ఎంతైతే కష్టపడుతున్నారో అంతా కూడా మీరు ఫలితాన్ని చూస్తారని చెప్తున్నారు. Your dream అనేది నీడే ప్రాక్టికల్ ప్లాన్ అండి, ప్రాక్టికల్గా ప్లాన్ చేసుకోండి అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి, ఓకేనా? కీప్ గోయింగ్, పాజిటివ్గా ఉండండి. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. Thank you for watching.